ఈ బాలెంల గ్రామం అనేది ఒక పెద్ద చారిత్రాత్మక ఊరు. తెలంగాణ సాయుధ పోరాటంలో, అప్పుడు రైతాంగ పోరాటంలో చనిపోయిన వాళ్ళకి ఒక పెద్ద మూలమలుపుగా, ఒక పెద్ద గ్రామంగా, ఒక పెద్ద సంఘటన జరిగిన ప్రదేశం ఇది. అంటే తెలంగాణ సాయుధ పోరాటంలో చనిపోయిన అమరవీరుల స్తూపం దగ్గర మనం ఉన్నాం. వాళ్ళు గార్లపాటి అనంతారెడ్డి, పటేల్ మట్టారెడ్డి, గుడిపాటి సూరయ్య, గువ్వ రామరెడ్డి, వీళ్ళంతా కటకం పిచ్చయ్య, మేకల సత్తయ్య, కన్నెబోయిన మల్లయ్య, తెలంగాణ సాయుధ పోరాటంలో పోరాడుతూ చనిపోయిన వాళ్ళు. దొరలకి అప్పుడు ఉన్న లెవీకి వ్యతిరేకంగా, అప్పుడు ఉన్న నిజాము పోలీసులకు వ్యతిరేకంగా, ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద దొరలకి అంటే లెవీకి మీద పెత్తనం చేస్తూ ఎక్కువ పన్నులు ఒత్తిడి చేస్తున్న క్రమంలో ఇక్కడ ఉన్న రైతులందరూ ఈ ఊరిని బేస్ చేసుకొని ఒక తెలంగాణ సాయుధ పోరాటాన్ని, అంటే దొడ్డి కొమరయ్య అమరత్వం జరిగిన తర్వాత 1946 జూలైలో జరిగిన తర్వాత అక్టోబర్ 18న ఒక పెద్ద ఘటన ఇక్కడ జరిగింది. ఇక్కడ రైతులు ఆర్గనైజ్ అయ్యి ఇక్కడ నుంచి చుట్టుపక్కల ఊర్లలో ఒక బలమైన పోరాట వారసత్వాన్ని నిర్మించడం కోసం ఒక పోరాటాన్ని నిర్మించడం దాంట్లో ఈ ఊరు పెద్ద పాత్ర నిర్వహించింది. ఈ ఊరు రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున ఏకమయ్యి ఒక ఐక్యంగా ఉండేవాళ్ళు. ఈ ఊరు మీద దాడి చేయాలని చెప్పేసి సూర్యాపేటలో ఉన్న అంటే నిజాం పోలీసులు దీన్ని ఇక్కడ దొరలు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఇక్కడికి వచ్చి దాడి చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి నాయకులను పట్టుకొని మీరు చెప్పండి అని చెప్పేసి దాడి చేస్తున్న క్రమంలో అప్పుడు రైతులందరూ అంటే వేధిస్తున్న క్రమంలో రైతులందరూ ఇక్కడ ఈ సావిడి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక పోలీసుల మీద తిరుగుబాటు జరిగితే ఆ పోలీసులు తిరుగుబాటు జరిగి వాళ్ళ మీద దాడి చేసి తరిమి కొడుతున్న క్రమంలో పోలీసుల్ని కర్రలతోటి రాళ్లతోటి తరిమి కొడుతున్న క్రమంలో ఈ సావిడి దగ్గర గార్లపాటి అనంతరెడ్డి, పటేల్ మట్టారెడ్డి అని ఇద్దరు వాళ్ళని సాయుధ పోరాటాలు పాల్గొంటున్న వాళ్ళు అమరులయ్యారు. వాళ్ళని చంపడం జరిగింది. ఇది ఈ ప్రదేశం, ఈ గుడి, ఆ చెట్టు, ఆ చుట్టుపక్కల ప్రదేశంలో ఇదంతా జరిగింది. ఎందుకు ఇప్పుడు డిస్కస్ చేస్తున్నామంటే ఈ తెలంగాణ సాయుధ పోరాటం అనేది ఇక్కడ ఉన్న పేర్లలో ఉన్న పేర్ల వాళ్ళలో కూడా చనిపోయిన యూనియన్ సైన్యం చనిపోయింది. యూనియన్ సైన్యం అంటే అప్పుడు ఉన్న భారతదేశం స్వాతంత్రం వస్తున్న క్రమంలో ఇక్కడ రైతుల మీద తిరుగుబాటు చేస్తున్న నాయకుల మీద, లీడర్షిప్ గా ఉన్న వాళ్ళ మీద ప్రజలు తిరుగుబాటు చేసి దొరలకు, నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో ఇక్కడ ఉన్న సాధారణ ప్రజలు ఫైట్ చేస్తుంటే వాళ్ళని చంపదాంట్లో యూనియన్ సైన్యం కూడా వచ్చింది, అంటే పటేల్ సైన్యం కూడా వచ్చింది ఇక్కడ. దాన్ని కూడా ఇక మనం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లెవీని అంటే తమ ఒత్తిడి, తమ మీద దుర్మార్గాలని ఎదిరించడం కోసం ఇక్కడ ఉన్న దొరలు, పటేలు, పట్వారీలు, ఇక్కడ వాళ్ళు పటేల్ పట్వారీలు పెద్ద పెద్ద దొరలు ఇక్కడ లేకపోయినా పటేల్ పట్వారీలు పెత్తనం చేస్తుంటే వాళ్ళ అండతోటి ఆ నైజాం తోటి దొరలతోటి ఆ దొరల కింద ఇక్కడ పటేళ్ళు పెత్తనం చేస్తుంటే వీళ్ళ మీద తిరుగుబాటు చేసిర్రు. కాబట్టి ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం మనం ఉంది. ఇక్కడ ఆకుల మల్లయ్య, ఆకుల రంగయ్య, సంకు రంగయ్య, ఆకుల వెంకన్న, ఇట్లాంటి వాళ్ళకు కూడా ఘటనలో వాళ్ళకి తూటాలు కూడా తగిలినాయి, ఊర్లో ఉన్నారు కూడా. దీన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలంగాణ సాయుధ పోరాటం నడిచింది, ఒక మతం కోణంలో జరగలేదు. రైతుల కష్టాలు, వాళ్ళ తీవ్ర వేధింపులు తోటి ఇక్కడ జరిగిందని చెప్పేసి చెప్పడానికి కోసం మనం ఇప్పుడు ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద ఘటన, ఒక బాలెంల అనేది ఒక మూలమలుపు లాంటి ఘటన జరిగిన ఊరిది. ఇక్కడికి మనం వచ్చినాం, వాళ్ళ చరిత్ర మరొక్కసారి మనం గుర్తు చేసుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఈ ఘటన ప్రదేశం యొక్క ఇక్కడ ఉన్న దాని గురించి వివరాలు.